మహాభారతం జరిగిన రోజుల్లో ఒక మగవాడికి ఒకటి కంటే ఎక్కువ మంది భార్యలు ఉండటం సర్వసాధారణం. కానీ ఒక స్త్రీకి ఒకరే పతి ఒకరే భర్తగా ఉండటం ధర్మం. అలాంటి రోజుల్లో ఎలా ద్రౌపది ఐదుగురు పాండవుల్ని తన భర్తలుగా పెళ్లి చేసుకుంది? దీని వెనక ఉన్న రహస్యం కారణం ఏమిటి? అలాగే ద్రౌపది ఐదుగురు భర్తలతో కాపురం ఏ విధంగా చేసింది? ఎలా ఒక్కొక్క భర్త తరపున ఒక్కొక్క బిడ్డను సంతానంగా కనింది? అసలు ద్రౌపది విషయంలోనే ఈ విధంగా ఎందుకు జరిగింది? వీటికి సంబంధించిన అన్ని విషయాలను డెప్త్ గా వెళ్లకుండా మీకు అర్థమయ్యే రీతిలోనే చాలా సింపుల్ గా ఒక కథలా వివరిస్తాను. ఈ వీడియో అనేది చాలా బాగుంటుంది అండ్ మీకు కూడా నచ్చుతుంది. మీ కొరకు నేను ఇలాంటి వీడియోస్ తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఒక జస్ట్ లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా let's get into the video. అసలు విషయానికి వెళ్ళడానికి ముందు మనం ద్రౌపది బ్యాక్గ్రౌండ్ గురించి, పాండవుల బ్యాక్గ్రౌండ్ గురించి కొంత తెలుసుకుందాం. మొదటిగా పాండవుల విషయానికి వస్తే వీరు ఐదుగురు అన్నదమ్ముళ్ళు. వీరు పాండురాజు యొక్క ఐదుగురు కొడుకులు. అందుకే వీరిని పంచపాండవులు అని పిలుస్తారు. పాండురాజుకి ఒక శాపం అనేది ఒక ముని కారణంగా కలుగుతుంది. అదేమిటంటే పాండురాజు ఎవరితో అయితే సంగమిస్తాడో, అంటే శృంగారం చేస్తాడో, ఆ శృంగారం చేసిన మరుక్షణమే అతను చనిపోతాడు. సో ఇదే కారణం వల్ల తన భార్య అయిన కుంతితో అతను సంగమించరు. అయితే కుంతికి మాత్రం ఒక ప్రత్యేక వరం ఉంటుంది. అదేమిటంటే తను ఎవరితో అయితే సంతానం కావాలి అనుకుంటుందో వారితో సంగమించకుండానే సంతానం కలుగుతుంది. దానితో పాండురాజు మన వంశం ఇంతటితో ముగిసిపోకూడదు అని కుంతీదేవిని నీ వరాన్ని ఉపయోగించి కొడుకుల్ని కనమని కోరతారు. ఇక దీనికి ఒప్పుకున్న కుంతి మొదటిగా పెద్ద కొడుకైన ధర్మరాజుకు జన్మనిస్తుంది. ధర్మరాజు యముడి వరప్రభావం వల్ల జన్మిస్తారు. ఇక రెండో వారు భీమసేనుడు. ఇతను అతి బలవంతుడు. ఇతడు వాయుదేవుడి వరప్రభావం వల్ల జన్మిస్తాడు. ఇక మూడో వారు అర్జునుడు. ఇతను ఇంద్రుడి వల్ల విలు విద్యల్లో గొప్ప నైపుణ్యుడిగా జన్మిస్తారు. ఇక చివరిగా పాండవరాజు రెండవ భార్య మాద్రికి కుంతి తన వరాన్ని ఉపదేశించడం వలన అశ్విని కుమారులు అని ఇద్దరు కమలదేవుల్ని వలన మాద్రికి నకుల సహదేవ అనే ఇద్దరు కమలలు పుడతారు. ఈ విధంగా పాండవులు మొత్తంగా ఐదుగురు అవుతారు. ఇక ఇప్పుడు ద్రౌపది విషయానికి వస్తే ఈమె పాంచాల దేశాన్ని పరిపాలిస్తున్న ద్రుపదరాజు యొక్క కూతురు. ద్రౌపది ఆ కాలంలోనే అత్యంత అందమైన మహిళ, ఎంతో గొప్ప జ్ఞానం కలిగిన మహిళ. దానితో ద్రుపద మహారాజు తన కూతురు విషయంలో తన భర్తను ఎన్నుకునేందుకు గాను స్వయంవరాన్ని నిర్వహిస్తారు. ఈ స్వయంవరానికి ఎందరో రాజకుమారులు, బ్రాహ్మణులు ద్రౌపదిని గెలుచుకోవాలనే ఉద్దేశంతో పాల్గొంటారు. ఇదే స్వయంవరానికి పాండవులు కూడా మారువేషంలో వచ్చి పాల్గొంటారు. ఈ స్వయంవరంలో ద్రుపద మహారాజు ఒక పోటీని ఏర్పాటు చేస్తాడు. ఐదు బాణాలని ఒక బల్లాపై ఏర్పాటు చేస్తారు. మరోవైపు ఒక మస్త్ర యంత్రం, అంటే ఒక పోల్ పైన ఒక చక్రం ఉండి దానికి ఒక బంగారు చాపను వేలదీశారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. అంటే పైన ఉన్న ఆ చాప ఆ చక్రంతో పాటు తిరుగుతూ ఉంటుంది. ఈ పోల్కి కింద ఒక నీటితో నిండిన పాత్ర ఉంటుంది. ఎవరైతే వచ్చి ఆ విల్లును తీసుకొని ఆ నారుని బిగించి ఆ బాణాలతో ఇక్కడికి వచ్చి కింద పాత్రలో ఉన్న నీటిలో చూస్తూ పైన తిరుగుతున్న ఆ చాపని కొట్టాలి. ఆ నీటిలో చూస్తూ అంటే తల కిందకి దించి ఆ నీటిలో నుండి చాప యొక్క ప్రతిబింబాన్ని చూస్తూ పైన ఆ చక్రంలో తిరుగుతున్న చాప యొక్క కంటిలోకి బాణాన్ని దింపాలి. ఇది ఈ పోటీ యొక్క సవాలు. ఈ పోటీలో ఎవరైతే గెలుస్తారో వారు ద్రౌపదిని వివాహం చేసుకోవచ్చు. స్వయంవరం ప్రారంభమైంది. ఒక్కొక్క రాజు వచ్చి విల్లు దగ్గరకు వచ్చి విల్లును పైకి లేపడానికి ప్రయత్నించి వచ్చి కనీసంగా వెంట్రుకు మందంగా ఆ విల్లును కదపలేకపోయారు. అలా ఒకరి తర్వాత ఒకరిగా వందల మంది రాజకుమారులు ఎత్తడానికి ప్రయత్నించి విఫలం అవ్వడంతో సిగ్గుతో పక్కకి తప్పుకున్నారు. వీళ్ళను చూసిన మరికొందరు రాజులు కనీసంగా లేపడానికి వెళ్లకుండా అక్కడే మానేసి వారి ప్రయత్నాన్ని ఆపేశారు. ఇక సభలోని రాజులందరూ ఇది విల్లులాగా కనిపిస్తున్నప్పటికీ అడవిలో ఉండే అతిపెద్ద చెట్టు మాను వలె బలంగా బరువుగా ఉండే వలె దీన్ని మంత్రించినట్లు ఉన్నారు. అందువల్లనే దీన్ని పైకి లేపడం అసాధ్యం అనుకున్నారు. ఇక ద్రౌపదికి వివాహం జరగటం అసాధ్యమేనని సభలో ఉన్న రాజులందరూ మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఇక ఇదే సమయంలో ఒక బ్రాహ్మణ యువకుడు విల్లును లేపేందుకు ముందుకు వచ్చారు. అతడే మారువేషంలో ఉన్న అర్జునుడు.
ఆ
బ్రాహ్మణుడు రాక వైపు చూసి సభలోని రాజులందరూ హాస్యంగా చూశారు. క్షత్రియులం, బలవంతులం, అన్ని విద్యల్లో ఆరితేరిన రాజులమైన మేమే ఆ విల్లును మేమే ఎత్తలేకపోయాం. అలాంటిది ఒక బ్రాహ్మణుడు వచ్చాడా అన్నట్లుగా హాస్యంగా చూస్తున్నారు. ఇంతలో ఒక వృద్ధ పూజారి వచ్చి అర్జునుడిని ఆపుతాడు. ప్రయత్నించి విఫలమయ్యి బ్రాహ్మణుల్ని అపహాస్యం చేస్తావా అని అడుగుతాడు. అని అర్జునుడు ఆ మాటల్ని సున్నితంగా తిరస్కరించి గంభీరమైన ఏనుగులాగా ముందుకు నడుస్తాడు. విల్లు దగ్గరికి వెళ్లి ముందుగా ప్రార్థించి విల్లును ఎడమ చేతితో పట్టుకొని పైకి లేపుతాడు. దానితో సభంతా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురై నిశ్శబ్దమైపోతుంది. ఇక ఇంతలో అర్జునుడు విల్లుని వంచి నారను తగిలిస్తాడు. బాణాల్ని చేతిలో పట్టుకుని చాప తిరుగుతున్న చక్రం దగ్గరికి వెళ్తాడు. ఒక బాణాన్ని విల్లులో సంధించి కింద ఉన్న నీటి తొట్టిలోనికి చూస్తూ ఆ తిరుగుతున్న చాప యొక్క ప్రతిబింబాన్ని గమనిస్తూ పై వైపునకు బాణాన్ని వదులుతాడు. ఆ బాణం నేరుగా గురి తప్పకుండా వెళ్లి చాప కన్నులోకి దూసుకుపోతూ ఆ చాపను ఓడబీకుతుంది.
ఉంది.
దానితో ఆ బంగారు చాప గాలిలో నుండి ఎగిరి నేల మీద పడుతుంది. ఈ సాహసాన్ని చూసి సభలోని బ్రాహ్మణులంతా ఆనందాన్ని తట్టుకోలేక కేకలతో, ప్రశంసలతో గట్టిగా అరుస్తూ వారి కండువులని జెండాల మాదిరిగా ఊపటం మొదలు పెడతారు. మరోవైపు విజయడంక మౌనం ప్రారంభమవుతాయి. సభలో ఉన్న అందరు రాజుల ముఖాల్లో అసూయ, ద్వేషం ప్రతిబింబించాయి.
బల
బలహీనుడైన బ్రాహ్మణుడు సాధించడం వారికి అవమానకరంగా అనిపించింది. ద్రౌపది హృదయం కూడా ఆనందంతో నిండిపోయింది. తనకి కాబోయే వరుడు వైపు నవ్వుతూ బంగారు పూలమాలను తీసుకువచ్చి వేసింది.
బంగారు
ఇలా ఈ విధంగా ఎట్టకేలకు ద్రౌపది స్వయంవరం ముగిసింది. ఇక అసలైన కథ అనేది ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది. ఇక పాండవులు ద్రౌపదిని తీసుకొని వారి ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇంటి బయట నుండే తన తల్లి కుంతిని అర్జునుడు, అమ్మా చూడండి, మేము భిక్షగా ఏమి తెచ్చామో అని అంటాడు. లోపల పనుల్లో నిమగ్నమైన కుంతి వీరి వైపు చూడకుండానే ఎప్పట్లాగానే భోజనం తెచ్చి ఉంటారు అని భావించి అర్జునుడికి సమాధానంగా తెచ్చిన భిక్షను ఐదుగురు సమానంగా పంచుకోండి అని అంటుంది. ఇంతలో కుంతి వీరిని ఒక్కసారిగా చూశాక దిగ్భ్రాంతికి గురవుతారు. ఎందుకంటే వారు స్వయంవరం నుండి భిక్ష అని తెచ్చినది ద్రౌపదిన తొందరపడి చూడకుండానే వారు ఐదుగురిని పంచుకోండి అని చెప్పేశానా అనుకుని తన తల్లును తప్పు చేసిన దానిలాగా కిందకు దించుకుంటుంది. ఒక స్త్రీని ఐదుగురు పంచుకోవడం ధర్మ విరుద్ధం, కానీ నోటి నుంచి వెలువడిన ఈ మాట ఇక తప్పదు. దీని పరిష్కారం ఎలా అని పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజుని బాధతో అడుగుతుంది.
అప్పుడు ధర్మరాజు అర్జునుని స్వయంవరంలో ద్రౌపదిని గెలిచింది నువ్వే కదా, ఆమెని వివాహం నువ్వే ఆడాలని అంటాడు. ఇందుకు అర్జునుడు, పెద్దవాడు నువ్వు ఉండగా నీ వివాహం జరగకుండా నేను వివాహం ఎలా చేసుకుంటాను, కనుక నువ్వే వివాహం చేసుకోమని అంటాడు. ఇలా సంభాషణ జరుగుతున్న సమయంలో అక్కడికి వ్యాసుడు వస్తాడు. వ్యాసుడు కుంతితో, అమ్మా కుంతి, నీ నోటి నుంచి జారిన ఆ మాటను పలికించింది సాక్షాత్తు పరమశివుడే. ద్రౌపదికి ఐదుగురు భర్తలుగా పాండవులు అవడం అనేది ఆమె విధి అని ఈ విధి వెనక ఉన్న కథను వివరిస్తాడు. ద్రౌపది గత జన్మలో అవివాహితురాలు. ఆమెకి వివాహం జరగకపోవడం వలన ఎంతో అసంతృప్తిగా ఉండేది. దానితో విసుగు చెంది శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కఠోర దీక్షను చేస్తుంది. చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత శివుడు ఆమె తపస్సు పట్ల సంతోషించి వరం ఇచ్చేందుకు ప్రసన్నమవుతాడు. ద్రౌపదిని వరం కోరుకోమని అడగగా తనకి ఐదు రకాల గుణాలు కలిగి ఉన్న భర్తను ప్రసన్నించమని ఆ ఐదు లక్షణాలను వివరిస్తుంది. మొదటిది, అతను మంచి ప్రవర్తన నీతిని కలిగిన వాడై ఉండాలి. రెండు, అతడు పరాక్రమవంతుడై బలవంతుడై ఉండాలి. మూడు, అతను అందంగా కనిపించాలి. నాలుగు, అతను తెలివిగల వాడై పరజ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఐదు, అతను దయ మరియు ప్రేమను కలిగి ఉండాలి. ఇలా ఈ ఐదు లక్షణాలు కలిగి ఉన్న పురుషుణ్ణి తన భర్తగా అనుగ్రహించమని కోరుతుంది. దానితో శివుడు కాసేపు ఆలోచించి ఈ ఐదు గుణాలు ఒకరిలోనే ఉండటం అసాధ్యమని అంటాడు. దానికి ద్రౌపది దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు అని అనగా, అందుకు శివుడు ఈ ఐదు లక్షణాలు కలిగి ఉన్న ఐదుగురు వ్యక్తులు నీకు భర్తలుగా వచ్చే జన్మలో కలుగుతారని వరమిస్తారు. అదేవిధంగా నువ్వు ప్రతి ఉదయం స్నానం చేసినప్పుడు నీ కన్యత్వం అనేది మళ్ళీ నువ్వు తిరిగి పొందుతావని శివుడు వాగ్దానం చేస్తారు. ఈ వరం వలనే ద్రౌపది మరలా ద్రుపద మహారాజుకి సంతానంగా జన్మించి ఇలా మీ ఐదుగురికి భార్యగా మారబోతుంది అని ఇదంతా ముందుగానే ఆ పరమశివుడు నిర్ణయించారు. అందువలనే కుంతి నోట ఈ మాటను పలికించారని వ్యాసుడు చెబుతారు. ఈ విషయం తెలుసుకున్న ద్రౌపది బాధపడుతుంది. కానీ చివరికి ఐదుగురు పట్ల అనురాగంతో మరో తల్లిలా ఉండేలా నిర్ణయించుకుంటుంది. ఈ విధంగా ఐదుగురు భర్తలతో ద్రౌపది యొక్క ప్రత్యేకమైన ప్రయాణం ప్రారంభమవుతుంది. ఇక ఇదే విషయంలో అవతలి వైపు ద్రౌపది తండ్రికి ఒక విషయం తెలుస్తుంది.
తన కూతుర్ని వివాహం చేసుకునే ధైర్యవంతుడు బ్రాహ్మణుడు కాదని గొప్ప అర్జునుడు అని తెలిసి సంతోషపడుతుండగా
మరికొంతలో మరొక విషయం తెలుస్తుంది. ద్రౌపది ఐదుగురు పాండవుల్ని వివాహం చేసుకుంటుంది అని తెలిసి బాధపడతాడు. ఆ విచారంలో ఉన్న ద్రుపదరాజు వద్దకు వ్యాసుడు వస్తాడు. వ్యాసుడిని చూసిన ద్రుపదరాజు ఇలా చేయడం ధర్మం కాదని అనగా, అందుకు వ్యాసుడు ఇలాంటి వివాహాలకు పవిత్ర గ్రంథంలో ఎలాంటి అనుమతి లేదు, కానీ ఈ ప్రత్యేక వివాహం అనేది శివుడి వరం వల్ల జరుగుతుంది అని, ఇది ఏ విధంగా చట్టానికి విరుద్ధం కాదని చెబుతారు. దానితో ద్రుపద మహారాజు తృప్తి చెంది పాండవుల్ని రాజభవనానికి ఆహ్వానించి పాండవులకి ద్రౌపదిని ఇచ్చి వివాహాన్ని చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తారు. వివాహం జరగడం వరకు అంతా బాగుంది. మరి ఒకేసారిగా ఐదుగురు భర్తలతో ద్రౌపది కాపురం చేయడం అసాధ్యం. అంతేకాదు మరి ఈ విషయంలో అన్నదమ్ముళ్ల మధ్య కలహాలు రావడం జరుగుతుంది.
మరి దీనికి పరిష్కారం ఏమిటి అనే సందేహంలో ఉండగా వీరి వద్దకు నారదుడు వస్తారు. పాండవుల్ని కలిసిన నారదుడు మొదటిగా వీరికి సందుడు మరియు ఉపసందుడు కథ చెబుతారు. సందుడు ఉపసందుడు ఇద్దరు కవలలు. వీరు రాక్షస జాతికి చెందిన వారు. బ్రహ్మ నుండి వరాన్ని పొందేందుకు ఘోర తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరమంటాడు. అందుకు వీరు మాకు చావులేని వరం కావాలని కోరగా అందుకు బ్రహ్మ, ప్రపంచంలో మిమ్మల్ని ఎవరూ కూడా చంపలేరు, కానీ మీరు మాత్రమే ఒకరినొకరు చంపుకోగలరు అని ప్రసన్నమిస్తాడు.
ఈ వరాన్ని పొందిన వీరిద్దరూ కూడా సర్వలోకాలకు వెళ్లి అందరినీ హింసిస్తూ ఉంటారు. దానితో వీరి హింసను భరించలేక దేవతలు ఒక ఉపాయాన్ని ఆలోచించి ఆ ఇద్దరి వద్దకు తిలోత్తమ అనే గొప్ప అందగత్తెను పంపుతారు. తిలోత్తమ అందానికి ముగ్ధుడైన సందుడు ఉపసందుడు ఆమె నాకు ఆమె నాకు కావాలి అని పోట్లాడుకొని చివరికి ఆమె కోసం ఇద్దరు ఒకరినొకరు చంపుకుంటారు. దానితో ఈ కథ ముగిసిపోతుంది. ఈ కథను మీకు తెలపడానికి కారణం ఏమిటంటే, ఆ ఇద్దరు కమల రాక్షసులు ఎంత బలవంతుల్లో తెలుసు కదా, కానీ అయినా కూడా ఒక స్త్రీ వల్ల వారు చనిపోయారు. కనుక అలాంటి స్థితి మీ అన్నదమ్ముల మధ్య రాకుండా ఉండాలంటే మీరు కూడా ద్రౌపది విషయంలో నియమం పెట్టుకోండి అని నారదుడు చెప్తాడు. దీనికి పాండవులు కూడా ఒప్పుకుంటారు. ఇక పాండవులు ఒక నియమాన్ని పెట్టుకుంటారు. అదేమిటంటే ద్రౌపది ఒకరి వద్ద ఉన్నప్పుడు మిగిలిన నలుగురు కూడా ఆమె దగ్గరికి రాకూడదు, ఆమెను చూడకూడదు అని. ప్రతి పాండవునికి ద్రౌపది ఒక సంవత్సరం కేటాయించబడుతుంది. ఈ సమయంలో మరి ఏ ఇతర పాండవులు ఆమెను కలిసే ప్రసక్తి ఉండకూడదని నిర్ణయించుకుంటారు. ఇక ఈ విధంగా ద్రౌపది ప్రతి ఒక్క పాండవుని దగ్గర ఏడాది కాపురం చేసి ఒక్కొక్క బిడ్డ చొప్పున ఐదుగురు బిడ్డలకు తల్లి అవుతుంది. ఈ ఐదుగురు పిల్లల్ని ఒక పాండవులు అని పిలుస్తారు. అయితే ఒక సందేహం రావచ్చు, పాండవులు ఒకరితో ఉన్న సమయంలో మిగతా ఏ వారు కూడా ఎప్పుడూ కూడా ఒక్కసారైనా మిగతా వాళ్ళు చూడలేదా అని. అయితే ఇలానే జరిగింది. ఒకసారి అర్జునుడు ఒక బ్రాహ్మణుడికి సహాయం చేయదలిచి పిల్ల అంబుల కోసం పెద్ద అన్న ధర్మరాజు వద్దకి అర్జునుడు వెళ్తాడు. ఇదే సమయంలో ద్రౌపది ధర్మరాజు దగ్గర ఉంటుంది. దానితో అర్జునుడు ద్రౌపదిని చూడడంతో నియమం తప్పానని భావించి అర్జునుడు పన్నెండు సంవత్సరాల పాటు అరణ్యవాసం చేస్తాడు. సో ఇది ఫ్రెండ్స్ ద్రౌపది తన ఐదుగురు భర్తలు పొందడం వెనక ఉన్న కథ. సో ఈ వీడియో అనేది మీరు కొత్త విషయాలను తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటికల్ వీడియోస్ నా నుండి మీకు రాబోతున్నాయి. అలాంటివి పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆన్ చేసుకోగలరు. Thanks for watching. Have a good day.